మండల కేంద్రం కిర్లంపూడిలో స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి వేడుకలను వాకర్స్ క్లబ్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను సీనియర్ రాజకీయ నాయకులు ఎస్.ఎస్ రామ్కుమార్ నాయకత్వంలో స్థానిక కొక్కొండ రామశేషగిరిరావు పంతులు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చోటు చేసుకున్నాయి. ముందుగా స్వామి వివేకానంద విగ్రహానికి రామ్ కుమార్ చేతుల మీదుగా పూలమాలలు వేసి ఘనంగా జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ మాట్లాడుతూ వివేకానందుడు హిందూ సనాతన ధర్మం గురించి ప్రపంచ వ్యాప్తి చేసిన విధానం పలువురికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. నేటి యువకులందరూ వివేకానందుడు మార్గాన్ని అన్వేషిస్తూ ముందుకు సాగాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ సైనికులు అధికంశెట్టి అనిల్ కుమార్, బంధుల నగేష్, అలాగే వాకర్స్ క్లబ్ సభ్యులు, క్రీడాకారులు, గ్రామ యువకులు పాల్గొన్నారు.
జై జై వివేకానంద, జై వివేకానంద, ఆశాజ్యోతి. నూట అరవై రెండు జయంతి వివేకానందుడిని ప్రపంచంలో పేరెన్నిక నాయకుడిగా కాదు, అంతకంటే ఎక్కువ నాయకుడు నాయకుడైనా భారతదేశంలో హిందూ హిందూ మతం గురించి విదేశాల్లో కూడా చాటి చెప్పిన వ్యక్తి అయినా ఎంతో అవస్థపడి వెళ్ళాడు. రామకృష్ణ పరమహంస ప్రియ శిష్యుడు. ఆయన గురువుల పట్ల నమ్మలేదు, కానీ రామకృష్ణ పరమహంస తెలుసు వివేకానందుడు ప్రపంచానికి ఆశాజ్యోతిగా ఉంటాడని. ఆయన విదేశాలు వెళ్ళినప్పుడు కాలు పెట్టినప్పుడు, ఏమంటే తెలివైన వారు, మీరు ఇంత అవస్థపడి వచ్చారు, జేబులో డబ్బులు లేకుండా వచ్చారు, పడవలు వచ్చారంటే నాకంటే పెద్దవాడు ఉన్నారు, నేను చిన్నవాడిని అందులో చెప్పాడు ఆయన. అటువంటి మహానుభావుడు. ఆయన చెప్పింది ఒకటో చెప్పాడు. ఆయన ఇష్టమైతే భగవద్గీత, భగవద్గీతలో ఒకటే శ్లోకం చెప్పాడు ఎప్పుడైనా, క్లైబ్యం ఆత్మపార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. అంటే పిరికిన వలదు వలవే అర్జున చెప్పాడు కృష్ణుడు. అలాగే వివేకానంద చెప్పాడంటే యువకుల ముందు రావాలి, ఉక్కు నరాలు ఉక్కు కండరాలు ఉండాలి కావాలి తప్ప ఈ శ్లోకుడు ఉండకూడదు, ఆ యువకులే కావాలన్నాడు. యువకుల కోసం ప్రాణం అర్పించాడని. నా యువక యువకుల ముఖ్యం, ఈ భారత భారతదేశం బాగుండాలి, ప్రపంచంలో పేరు రావాలంటే యువకులే ముందు రావాలని చెప్పాడు. ఆ యువతుల కోసం సర్వం ధారపోశాడు. ఈనాడు రామకృష్ణ మిషన్ ద్వారా స్కూళ్ళు, పాఠశాలలు, వైద్యులు పెడుతుంటే అది వివేకానందుడిది. శారదామాట అంటే సరిగ్గా చూసేవారు కదా, ప్రపంచంలో గొప్ప నాయకుడు ఆయన, ఎవరికి సరిపోరాయన. ఏమేమి కావాలి అడిగితే అమెరికాలో వాళ్ళు అర్థం చేసి మీకు ఎన్ని డాలర్లు ఇస్తారంటే నా డాలర్ లేకండి కానీ నాకు నాకు ఉన్నట్టు ప్రజలకు గుప్పుడు మెతుకులు చాలని చెప్పాడు మహానుభావుడు. అటువంటి వాడు ఎక్కడ ఉంటాడండి? ఆయన కావాలంటే ఆ రోజుల్లో ఆ రోజులో కొన్ని కోట్లు పట్టుకొస్తున్నారు, నా డబ్బు వద్దు, నా హిందూ మతమే కావాలి. శంకరాచార్యులు, రామానుజాచార్యులు అంటే బ్రహ్మాండంగా ఉండే మహానుభావులు ఉన్నారు, కష్టపడి దేశ స్వాతంత్రం కోసం పోరాటం ఇస్తున్నారు అని చెప్పిన మహానుభావుడైనా. ఎప్పుడు చెప్తున్నాను యువకులు మరీ చెప్తున్నాను, ఉక్కు నరాలు ఇనుప కండరాలు కావాలి తప్ప ఈశ్వరోపటి యువత ఉండకూడదని చెప్పాడు. అని చెప్పి యువకులంతా కలిసి ముందులండి ఈ బాధ్యత మీద ఈ వేళ వేళ వదిలి వచ్చాను. పంజాబ్ లో కళాశాల ఉంటుంది సిక్కులు కురు అమృత్సర్లో రా- రాష్ట్రపతి అయినా సరే మంత్రి అయినా ఇల్లు తుడుస్తాడు. ఈవేళ వచ్చి పొద్దున్న నేను శుభ్రం చేశాను. చాలా శిష్యులు అడిగారు, ఏమన్నా మీరు చూడ మేము తుడుస్తాను. అక్కర్లేదండి, మన పనులు ఎవరు వివేకానంద ఇష్టం బాగాను. పంతొమ్మిది వందల అరవైలో మీ తండ్రిలో పుట్టినప్పుడు నేను పిఆర్ కాలేజ్ చదువుతున్నప్పుడు వివేకానంద ఉపన్యాసం రమ్మన్నారు. మొట్టమొదటి ఇచ్చాను. అప్పుడు నాకు చిన్న బుక్ ఇచ్చారు. ఆయన తర్వాతనే భావిస్తున్నాను. మీరు కూడా ఉపన్యాసంలో మంచి బాగా ఉండి సర్వీస్ చేసి సర్వీస్ మోడల్ చేయండి. పేద ప్రాంతాలు మన తిన్నాం, పది మంది పెట్టాలి. దడి చక్రవర్తి, శిబి చక్రవర్తి పేరు చెప్పుకున్నాం. వాళ్ళ దానకర్ణులు అది చేశారట. అధ్యయన మహానుభావుల ఇక్కడ నుంచి సర్వీస్ కావాలి మనకి. మన రోడ్డు వెళ్ళిపోతుంటే ఎవరన్నా కురవాడు కింద వెళ్ళిపోతుంటే అయ్యో మనకేదనుకోరు, యాక్సిడెంట్ అవుతుంటుంది, చూస్తుంటాం. వీడి- కొంతమంది వీడియోలు చూస్తారు.